శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి RDO కార్యాలయమందు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు ఓ వృద్ధుడు తనకు ముగ్గురు కుమారులు కలిగి ఉండి తన ఆస్తిని వ్రాయించుకొని ఆ ఆస్తిని అమ్మివేసి తన యోగక్షేమాలు సంక్షేమాన్ని పట్టించుకోవటం లేదని, భార్య చనిపోయి అనారోగ్యంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న తనకు అన్నం పెట్టే నాదుడే లేడని, కుమారులు పట్టించుకోవటం లేదని, తను రాయించిన ఆస్తిని తిరిగి మరలా తనకి ఇవ్వాలని కోరుతూ తను తలదాచుకున్నట్టుకు నేడు స్థలం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నానని ఓ వృద్ధుడు కావలి RDOకు వినతిపత్రం అందజేశారు. చెప్పండి.
సార్, నా పేరు సింగంశెట్టి వెంకటనారాయణ, కావలి వైకుంఠపురం ఫస్ట్ లైను గణేష్ అపార్ట్మెంట్లో మూడో ఫ్లోరు. నేను కొన్న ఇల్లు సార్ అది. నేను ఉండేది నివాసం కావలిలోను. ఇప్పుడు నాకు డయాలసిస్ వల్ల నేను మా అక్క దగ్గర ఆత్మకూరులో ఉంటూ ఉన్నాను. అక్కడ హాస్పిటల్లో డయాలసిస్ చేసుకుంటూ కావలికి ఆత్మకూరు తిరుగుతూ ఉంటూ ఉన్నాను సార్. ఇప్పుడు నాకు ముగ్గురు కొడుకులు సార్. ముగ్గురు, రెండో అబ్బాయి ఇల్లు రాయించుకొని వాడు అమ్ముకొని వెళ్ళిపోతున్నాడు సార్. నన్ను పట్టించుకోవటం లేదు. నాకు ఉండేదానికి వసతి కూడా లేకుండా నిలువు దోపిడీ చేసి వెళ్ళిపోతున్నాడు సార్ వాడు. నేను పడుకోవాలన్నా చేయాలన్నా అన్నానికి కానీ చాలా ఇబ్బంది పడుతుంది సార్. నన్ను వదిలేశారు సార్. ఆస్తి నాది, నా కష్టార్జితం, నేను సంపాదించుకున్న ఇల్లు సార్ అది. నా ఇల్లు నేను వాడికి రాయించిన రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి నా పేరు మీద ఉంచేట్టుగా చేయాలని పదే పదే RDO ఆఫీసులో RDO గారికి కంప్లైంట్ పెట్టి అర్జీ రాసి ఇచ్చినాను సార్. వారానికి 3 రోజులు డయాలసిస్ చేసుకోవాలి సార్. నాకు గుండె స్టంట్ వేసినారు, కళ్ళు కూడా కనపడటం లేదు, సరిగ్గా కనపడటం లేదు. నన్ను వదిలేశారు సార్. నాకు ముగ్గురు పిల్లకాయలు సరిగ్గా చూడటం లేదు సార్. అసలు వదిలేశారు, ఎటో వెళ్ళిపోయారు సార్. వాళ్ళు అమ్ముకొని వెళ్ళిపోయినారు సార్. నేను RDO గారికి నా ఇల్లు నాకు ఇవ్వమని అర్జీ రాసి ఇచ్చినాను. కావలి కలెక్టర్ ఆఫీసులో అర్జీ ఇచ్చినాను, SP ఆఫీసులో, నెల్లూరు SP ఆఫీసులో అర్జీ ఇచ్చినాను, కావలి RDOకి అర్జీ ఇచ్చినాను. 2 టౌన్ పోలీస్ స్టేషన్లో CI గారికి కూడా కంప్లైంట్ పెట్టినాను సార్. నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు సార్.
మీరు ఈ అర్జీలు ఇచ్చి ఎంతకాలం నుంచి దీని మీద తిరుగుతున్నారు?
నేను 4 నెలల నుంచి తిరుగుతున్నాను సార్. ఏప్రిల్ 28వ తారీఖు నుంచి తిరుగుతూనే ఉన్నాను సార్. ఇప్పటికి నాకు నా మీద కనికరం చేసి నాకు న్యాయం చేయలేదు సార్ ఇప్పటికి. అందువల్ల నేను తిరుగుతూనే ఉన్నాను సార్. నెల్లూరు కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నాను, ఎస్పీ ఆఫీస్కి తిరుగుతున్నాను, కావలి RDO ఆఫీసులో తిరుగుతూ ఉన్నాను సార్.
మీ భార్య
మా భార్య
చనిపోయి ఎంతకాలం అయింది?
సార్, మా మిస్సెస్ మా భార్య చనిపోయి 3 సంవత్సరాలు అవుతుంది సార్. కరెక్ట్గా 3 సంవత్సరాలు అయింది సార్. నేను ఒక్కడనే బాధపడుతున్నాను సార్. డయాలసిస్కి చేసుకొని నేను చాలా బాధలు పడుతున్నాను సార్. తిండికి తిప్పలకి కూడా ఇబ్బంది పడుతున్నాను సార్. నా కొడుకులు నన్ను చూడాలి సార్. ముగ్గురు
ముగ్గురు కొడుకుల్లో ఎవరు చూడట్లేదా?
ఎవరు చుట్టాలి సార్?
కొద్ది కొద్ది కిందకి దిగిపోయినాయి.
ముగ్గురు కొడుకులు ఎవరు చూడట్లేదా?
ఎవరు చూడాలి సార్? పెద్దోడు మాట్లాడుతుంటాడు అంతే కానీ ఏమన్నా నేను చూడదు సార్.
ఇప్పుడు RDO గారి దగ్గరకు వచ్చి ఏం న్యాయం కావాలని మీరు వచ్చారు?
RDO గారికి నేను వచ్చి సార్, నా ఇల్లు నా పేరు మీద రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసేసి నా పేరు మీద ఉంచేట్టుగా చేయమని అర్జీ రాసి ఇచ్చినాను సార్.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు?
ఇప్పుడు నేను మా అక్క దగ్గర ఆత్మకూరులో మా అక్క దగ్గర ఉంటున్నాను సార్. డయాలసిస్ కూడా ఆత్మకూరులో చేసుకునేది కావలికి వచ్చిపోతూ ఉన్నాను సార్.
ఇక్కడ మరి ఎందుకు ఉండలేకపోతున్నారు? మీ ఇల్లు ఉంది కదా.
ఏం సార్? ఉంది సార్. వాళ్ళు తాళాలు వేసేసుకున్నారు కదా సార్. వాళ్ళు తాళాలు వేసుకొని వెళ్ళి తాళం పగలగొట్టి తాళాలు వేసుకుని పోయినారు సార్. మా కొడుకు మామ వచ్చి దొమ్మిగా వచ్చి తాళాలు పగలగొట్టి తాళాలు వేసుకుని వెళ్ళిపోయినారు సార్. అతను కనపడటం లేదు సార్ నాకు.
మీరు కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళారా? న్యాయం చేయలేదా? కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు కావలి RDO గారికి ఆయన న్యాయం చేస్తాడు అని చెప్పినారు సార్. నేను కావలికి వచ్చి RDO ఆఫీసర్ కలిసినాను సార్. ఆయనే నా కాగితాలను చూసి చేస్తామన్నారు సార్.
పోలీస్ కేసు పెట్టారా మీకు జరిగిన అన్యాయం మీద?
పోలీస్ కేసు పెట్టాను సార్, పెట్టాను. వాళ్ళు కేసు పికప్ చేశారో లేదో తెలియదు సార్ నాకు. మేము ఫోన్ చేసినప్పుడు రా అని చెప్పారు సార్ వాళ్ళు. సరే సార్ అని చెప్పారు. అది 4 నెలలు సార్ ఇప్పటికి. ఇప్పుడు దాని సంగతి పట్టించుకోలేదు సరిగా. వాళ్ళు ఫోన్ చేయలేదు, నేను పోలేదు సరిగా. నేను RDO office చుట్టూ తిరుగుతున్నాను. నాకు వారానికి 2 రోజులే ఖాళీ సార్ డయాలసిస్ పోను. అందువల్ల నేను ఎక్కడికి పోలేకపోతున్నాను సార్. నా డయాలసిస్ చేసిన తర్వాత ఒక రోజు 2 రోజులు నేను పడిపోతాను సార్. నేను నా ఒళ్ళు నాకు ఉండదు సార్, నా దగ్గర ఉండదు. నేను చాలా డయాలసిస్తో బాధపడుతున్నాను సార్. నేను చాలా దూరం నుంచి రావాల్సి వస్తుంది అది సార్.